నమస్తే, welcome to Aadhan. మరికొన్ని రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్న సమయంలో ప్రజల మూడ్ ఎలా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, సర్వే రిపోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా రేపు అధికారం ఎవరిది కాబోతోంది అనేటటువంటి అంశాలని ప్రతిక్షణం మీకు అందించేటటువంటి ప్రయత్నం సర్వేల రూపంలో, గ్రౌండ్ రిపోర్టుల రూపంలో Chanakya Strategy సహకారంతో aadhan మీడియా చేస్తోంది. అందులో భాగంగా ప్రస్తుతం మనం అనేక నియోజకవర్గాలు చూసాం. అయితే ఇప్పుడు ప్రస్తుతం దర్శి నియోజకవర్గంలో, ప్రకాశం జిల్లాలో చాలా కీలకంగా అందరి నోళ్లలో నానుతున్నటువంటి దర్శి నియోజకవర్గంలో పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్ ముఖేష్ గారు, రైట్, దర్శి నియోజకవర్గం గ్రాఫ్ ఒకసారి చూసిన తర్వాత మీరు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి.
హలో అండి.
ఒకసారి దర్శికి పెడితే మీరు అందించినటువంటి రిపోర్టు.
యాక్చువల్గా ఇది మనము లాస్ట్ మంత్ చేసిన సర్వే రిపోర్టు ఇది. దర్శి నియోజకవర్గంలో మనం తీసుకున్న sampling three thousand five hundred sampling తీసుకున్నాం. ఇక్కడ ఈ శాంప్లింగ్కి వచ్చేసరికి మనం ఇది twenty days back exactly twenty or fifteen days sorry fifteen days back report.
okay.
Fifteen days back మనం చేసిన రిపోర్ట్లో ఏంటంటే దర్శి నియోజకవర్గానికి అంటే మొదట ఒకసారి చూస్తే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగిందో ఒకసారి మనం చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగులో ఈ నియోజకవర్గం నుంచి tdp అభ్యర్థిగా సిద్ధరాఘవ గారు కంటెస్ట్ చేయడం జరిగింది. అయితే సిద్ధరాఘవ గారు tdp నుంచి గెలిచారు, అక్కడ జరిగింది. అక్కడ ఆ రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ysrcp పార్టీ నుంచి ఎవరైతే పోటీ చేసి ఓడిపోయారో ఆ వ్యక్తి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళొక్కసారి పది సంవత్సరాల తర్వాత దర్శి నియోజకవర్గం నుంచి ysrcp పార్టీ అవకాశం ఇచ్చింది.
బూచేపల్లి,
అయితే ఈ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎప్పుడైతే ysrcp ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేకి వేణుగోపాల్, మద్దిశెట్టి వేణుగోపాల్, వాళ్ళిద్దరికీ కొంచెం పొసగడం లేదు నియోజకవర్గంలో.
మద్దిశెట్టి వేణుగోపాల్,
పొసగడంతో పాటు ఇప్పుడున్న వే ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నాడో ఆ ఎమ్మెల్యే ఏంటంటే కొంచెం పార్టీకి అటు ఇటు ysrcp పార్టీకి అటు ఇటు బ్యాలెన్స్డ్గా నడుస్తున్నాడు. ఆ త్వరలో ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు అది క్లియర్గా. బట్ ఇప్పుడు వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగులో మనం చేసిన సర్వే రిపోర్ట్కి వచ్చేసరికి why party పరంగా అంటే మీరు ఏ పార్టీకి ఓటు వేస్తారు అని అడిగినప్పుడు ఇక్కడ జనసేన ఇంపాక్ట్ కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కువ ఖచ్చి ఎక్కువ ఎందుకంటే కాపు సామాజిక వర్గం బలంగా ఉంటుంది.
ఖచ్చితంగా.
వీటి చూసుకుంటే కొంచెం డిఫరెంట్గా ఈ నియోజకవర్గంలో చూస్తానికి జనసేన tdp కూటమితోటి ఏ పార్టీకి ఓటేస్తారని అడిగినప్పుడు tdp పార్టీకి మనకు ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఇక్కడ రావడం జరిగింది.
ఓకే,
అండ్ వైసీపీ పార్టీకి చాలా తక్కువ forty one Percent.
forty one percent.
ఈ రెండు పార్టీల మధ్య ఫైవ్ పర్సెంట్ గ్రాఫ్ ఉన్నట్టు క్లియర్గా కనిపిస్తుంది.
అవును.
అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టి సైంటిఫిక్ అనాలిసిస్ ఏంటంటే ఎక్కడైతే ఫైవ్ పర్సెంట్ లీడ్ కనిపిస్తుందో అక్కడ లీడ్లో ఉన్న పార్టీ విజయం సాధించే అవకాశం. ఇక్కడ tdp లీడ్లో ఉంది కాబట్టి tdp విజయం సాధించారు. And at the same time swing voters మనం టెన్ నైన్ థర్టీన్ పర్సెంట్ ఉన్నట్టు చూసినాం. అంటే ఎటు నిర్ణయం తేల్చుకున్న వాళ్ళు.
అవును.
ఎందుకంటే ఇక్కడ tdp అభ్యర్థి కూటమి అభ్యర్థి ఏంటంటే కొంచెం కొత్తగా రావడం, కొత్త అభ్యర్థి రావడం, at the same time sitting M L A కొంచెం అటు ఇటు ఉండడం, ఎందుకంటే ఓటర్లు కన్ఫ్యూజన్లో ఉండి ఇది ఎక్కువ రావడం జరిగింది.
కొత్త అభ్యర్థి ఉండటం, అవును
అయితే ఇది ఎప్పుడు కూడా ఏంటంటే యాంటీ ఇన్కంబెన్స్ అంటే ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు బ్యాంక్.
అవును.
ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంక్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు ఉన్న ప్రత్యర్థి అంటే ప్రతిపక్షానికి యాడ్ అవుద్ది. అంటే ఇందులో థర్టీన్లో ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ ఇక్కడ యాడ్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ కూడా అవకాశం.
Six point five percent.
కానీ ఇక్కడ సిక్స్ పాయింట్ ఫైవ్ రాకపోవచ్చు.
ఓకే, ఫిఫ్టీ పర్సెంట్ రాకపోవచ్చు.
ఎందుకు అంటే ఫిఫ్టీ పర్సెంట్ రాకపోవచ్చు. ఎందుకంటే tdp నుంచి నిలబడే అభ్యర్థి ఏంటంటే కొత్త అభ్యర్థి. అంటే వాళ్ళ రాజకీయ కుటుంబం అయినప్పటికీ వాళ్ళ తాతలు రెండు వైపుల నుంచి, తాతల నుంచి కానీ తండ్రుల నుంచి కానీ రాజకీయ కుటుంబం అయినప్పటికీ అభ్యర్థి లేడీ కావడం ప్లస్ పూర్తి స్థాయిలో నియోజకవర్గం మీద తనకు ఒక కమాండ్ లేకపోవడం అనేది కొత్త అభ్యర్థి కాబట్టి కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ రాకపోయినా ఫార్టీ పర్సెంట్ వస్తుంది.
రెండు వైపుల నుంచి
అంటే forty six plus four percent వేస్తుంటే ఫిఫ్టీ పర్సెంట్ అయితే రీచ్ అవుతారు. అంటే ఎట్ ఎనీ టైం వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ అయినా ఇందులో నుంచి ఒక ఫైవ్ పర్సెంట్ వీళ్ళకి వచ్చినా forty one plus five forty సిక్స్కి వస్తారు.
ఓకే,
ఫిఫ్టీ ప్లస్ ఇక్కడ ఫిఫ్టీ వాళ్ళు ఫార్టీ సిక్స్ ఉంటారు. అప్పటికి కూడా ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ లీడ్తో tdp గ్యాప్ అనేది గెలవడానికి స్పష్టమైన మెజార్టీ అయితే క్లియర్గా ఉంటుంది.
గ్యాప్ ఉంటుంది.
అంటే ఇక్కడ tdp గెలవబోతుంది, కూటమి గెలవబోతుంది క్లియర్గా ఇక్కడ పార్టీ పరంగా. ఒక్కసారి అభ్యర్థికి వచ్చేసరికి ఏమవుతుందంటే రెండవ ప్రశ్న మనం తీసుకుంది, మీరు ఏ అభ్యర్థికి ఓటేస్తారని ఇక్కడ ప్రశ్నించడం జరిగింది.
అవును.
అయితే ఇక్కడ అభ్యర్థికి వచ్చేసరికి gottipati lakshmi ఇప్పుడు ఎవరైతే అభ్యర్థి tdp కూటమి అభ్యర్థి ఉన్నారు, అదేవిధంగా present Y S R C P Buchepalli Sivaprasad Reddy thirty seven percent అభ్యర్థి,
Buchepalli Sivaprasad Reddy, Gottipati Lakshmi forty three, Buchepalli Sivaprasad Reddy thirty seven.
Buchepalli Sivaprasad రెడ్డికి థర్టీ సెవెన్ పర్సెంట్ రావడం జరిగింది.
సో గ్యాప్ చాలా ఎక్కువ ఉంది.
గ్యాప్ చాలా ఎక్కువ ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే gottipati lakshmiకి గ్రాఫ్ రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఒక ముండ్లమూరు ఒక మండలం, ముండ్లమూరు అనే ఒక మండలం అనేది క్లియర్గా అద్దంకి దగ్గరలో ఉంటుంది, అద్దంకి ఆనుకొని ఉంటుంది.
అవును అవును అవును
అది గొట్టిపాటి రవి యొక్క ఇంపాక్ట్ అనేది, గొట్టిపాటి అద్దంకి అంటే గొట్టిపాటి రవి హండ్రెడ్ పర్సెంట్ భారీ మెజారిటీ గెలుగుతారు. అయితే ఈ మండలం మీద అంటే ముండ్లమూరు మండలం దాంతోపాటు తాళ్ళూరు మండలం పక్క పక్కన ఆనుకొని, అంటే ఇందులో ముండ్లమూరు దగ్గరగా అద్దంకి ఉండడం అనేది కొంచెం కలిసి వచ్చే అవకాశం కమ్మ సామాజిక వర్గం ఎక్కువ.
అవును,
అయితే దీనివల్ల ఏమవుతుందంటే గొట్టిపాటి కుటుంబం నుంచి వచ్చారు అని ఒక సింపతి కూడా, అండ్ వెల్ ఎడ్యుకేటెడ్ అని ఒక రెండు యాడ్ అయ్యి, డాక్టర్ కదా, well educated, at the same time ప్రభుత్వం మీద వ్యతిరేకత.
ఎస్, డాక్టర్ కదా.
అండ్ ఇప్పుడు
విచిత్రంగా అవతల పక్కన కూడా డాక్టర్,
ఇప్పుడు అవతల వ్యక్తి ఎవరైతే ఉన్నారో వైసీపీ పార్టీ ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే యొక్క సానుభూతి voting, present sitting M L A అతనికి టికెట్ ఇవ్వలేదని కోపంతో ఇటు వచ్చే ఓటింగ్ కూడా ఈమెకు కలిసి వచ్చే అంశం.
present sitting M L A. అవును,
సో దీనివల్ల ఏమవుతుందంటే
లక్ష్మికి దాదాపుగా నలభై మూడు శాతం, శివప్రసాద్ రెడ్డికి ముప్పై ఏడు శాతం, అదర్స్ మాత్రం ట్వంటీ.
శివప్రసాద్ రెడ్డి ముప్పై ఏడు శాతం ఇరవై, అంటే కన్ఫ్యూజన్లో ఉన్న ఓటర్స్ ట్వంటీ పర్సెంట్ ఒక్కసారి యాడ్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్, అంటే ఫిఫ్టీ పర్సెంట్ తనకి యాడ్ అవుతుంది, నో డౌట్ అందులో.
సో ఇందు ఇందుట్లో కూడా మళ్ళీ రెండు పార్టీలకి ఎంత వచ్చు?
ఒక్కసారి కిందికి వెళ్ళండి. అండ్ ఇక్కడ ప్రస్తుతం public అదే ప్రభుత్వం ఎలా ఉందని క్వశ్చన్.
Public mood about government.
అంటే ప్ర ప్రస్తుత ప్రభుత్వం ఎలా ఉందని అడిగినప్పుడు బాగలేదు అని అరవై ఒక్క శాతం వచ్చింది.
అవును,
అంటే ప్రస్తుత ప్రభుత్వ పాలన బాగలేదని అరవై ఒక్క శాతం, బాగుంది అని ఇరవై తొమ్మిది శాతం, టెన్ పర్సెంట్ ఎటువంటి నిర్ణయం తీసుకునే వాళ్ళు ఉన్నారు, ఎక్కువ వచ్చింది, సగం చాలా ఎక్కువ ఉంది.
బాగా లేదని చెప్పేసి బాగుందని ఇరవై తొమ్మిది శాతం స్వింగ్, అంటే సగానికి పైగా గ్యాప్ కదా. అవును,
ఇది ఒకటి మనం గ్రాఫ్ చూసినప్పుడు ఏంటంటే ఓకే ఈ నియోజకవర్గంలో ఓటర్లు కొంచెం అగ్రెసివ్గా ఉన్నారు, tdpకి కూటమికి ఓటేసేటట్టు ఉన్నారు క్లియర్గా.
ఉన్నారు.
అంటే ఇక్కడ ఎవరైతే tdp పార్టీ అభ్యర్థి ఉన్నారో అక్కడ లోకల్ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యాంటీ ఇన్కంబెన్సీని వాళ్ళ సైడ్ మలుచుకుంటే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఖచ్చితంగా.
ఒకవేళ వాళ్ళు కూడా ఇప్పుడు ysrcp పార్టీ ఎగ్జిస్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాళ్ళలాగా అటు ఇటు బ్యాలెన్స్డ్గా ఉంటే ఉందంటే ఇద్దరు టైట్ ఫైట్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ నియోజకవర్గానికి చూస్తే ఏంటంటే దర్శిలో మొత్తం మనకు ఐదు మండలాలు. ఆ ఐదు మండలాల్లో వచ్చేసి దొనకొండ అండ్ కురిచేడు, ఈ రెండు మండలాలు మార్కాపురానికి దగ్గరలో ఉంటాయి. దొనకొండ, కురిచేడు. అండ్ ఇటు సైడ్కి వచ్చేసరికి దర్శి అండ్ తాళ్ళూరు, ముండ్లమూరు. తాళ్ళూరు ముండ్లమూరు ఏమో అద్దంకి దగ్గరలో ఉంటాయి. ఈ రెండు మార్కెటింగ్ ఏరియా దర్శికి లెఫ్ట్ సైడ్ పొదిలి ఉంటే రైట్ సైడ్ ఒంగోలు ఉంటుంది. అంటే ఇక్కడ ఉన్న ఓటర్లందరూ కూడా అటు పొదిలిని, మార్కాపురంని, ఇటు ఒంగోలుని ఇంపాక్ట్ చూపించుకునే అవకాశాలు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
అయితే ఇక్కడ క్యాస్ట్ ఈక్వేషన్కి వచ్చేసరికి తాళ్ళూరులో రెడ్డి సామాజిక వర్గం ఎక్కువ, అక్కడ ysrcp కొంచెం లీడ్ అధికారం చూపిస్తుంది.
ఓకే.
దొనకొండ కూడా సేమ్ మైనార్టీస్, ఎస్సీస్ ఎక్కువ ఉంటారు. అక్కడ తాళ్ళూరు దొనకొండకు వచ్చేసరికి మనకు ysrcp పార్టీకి కొంచెం గ్రాఫ్ కనపడుతుంది. ఇక ముండ్లమూరుకు వచ్చేసరికి ఏంటంటే కమ్మ సామాజిక వర్గం ఎక్కువ ఉంది.
ఓకే.
అండ్ అద్దంకి రవి గారి ఎఫెక్ట్ అక్కడ ఎక్కువ ఉండి tdp ఓట్ బ్యాంక్ ఎక్కువ అంటే ఎక్కువ కనబడుతుంది. ఇక దర్శికి వచ్చేసరికి వైశ్యులు, కాపులు ఉండి అక్కడేమవుతుందంటే tdp కి
సో ఇప్పుడు వైశ్యుల్లోనూ కాపుల్లోనూ కొంత మెజారిటీ తెలుగుదేశం వైపే ఉన్నట్టుగా తెలుస్తోంది.
మెజార్టీ దర్శి టౌన్ రూరల్ అవును అక్కడ మళ్ళీ tdp కి కొంచెం అంటే ఓవరాల్గా ఐదు మండలాల్లో ఒక రెండు మండలాలు అటు వైసీపీకి ఎడ్జున్న, ఒక మండలం బ్యాలెన్స్ ఉన్న తాళ్ళూరు మండలం, ముండ్లమూరు దర్శి రెండు కలిపి tdp యొక్క గ్రాఫ్ని పెంచుతున్నాయి.
ఎడ్జ్ మిగతా రెండు మండలాలు ఎటు ఉన్నాయి.
ఓవరాల్గా చూస్తే ఈ నియోజకవర్గంలో ఈ ఎన్నికల్లో tdp గెలవబోతుందని క్లియర్ సంకేతాలు అయితే మనకు అందుతున్నాయి.
చాలా స్పష్టంగా అవుతున్నాయి. రైట్. ఇది మొత్తానికి తెలుగుదేశం పార్టీ దర్శిలో అభ్యర్థిని ప్రకటించక ముందు ఒకలా, అభ్యర్థిని ప్రకటించిన తర్వాత మరోలా పరిస్థితులు మారిపోతున్నాయని చెప్పేసి చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఖచ్చితంగా నలభై ఆరు శాతం ఓట్ బ్యాంక్ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి అయినటువంటి gottipati lakshmi సాధించి విజయబావుట ఎగరవేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా అయితే Chanakya Strategies వాళ్ళ యొక్క సర్వేలోనూ వాళ్ళు గ్రౌండ్లో సేకరించినటువంటి సమాచారం ఆధారంగా అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది.